కవిత్వంలో అలంకారాలు చాలా ఉంటాయి, కానీ అందులో ధ్వని అలంకారం చాలా గొప్ప. అది అందరూ రాయలేరు. అది వాల్మీకి కవిత్వంలో అడుగడుగునా మనకు కనిపిస్తుంది. అయోధ్యకాండ కౌసల్యతో శ్రీరాముడు అంటాడు ఏమని? అమ్మ, పతియే ప్రత్యక్ష దైవం సతికి, భర్త ఉన్న చోటే భార్యకు పరమధర్మం అంటాడు. ఇక్కడ తల్లితో చెప్పడం, కానీ అందులో ధ్వని పక్కన ఉన్న సీత నువ్వు నాతో వనవాసం రావద్దు అని శ్రీరాముడు అన్నప్పుడు, లేదు లేదు పతి ఉన్న చోటే సతి ఉండాలి అని సీత అనాలి. అది ఇక్కడ ధ్వని. ఇంకో తమాషా, సీత దగ్గర పోయినప్పుడు నువ్వు కోడలివి, అత్తామామ సేవే పరమధర్మం అని అంటాడు. ఇక్కడ ధ్వని సీతకు సంబంధించి కాదు, పక్కన ఉన్న లక్ష్మణుని భార్య ఊర్మిళకు చెప్పినట్టు మాతో రావద్దు అని పరోక్షంగా అత్తమామల సేవ చేయమని తమ్ముడి భార్య గుర్తు చేసినట్లు ఉంటుంది. ఇలా అద్వితీయ నవరస భరితం వాల్మీకి రాముని చరిత్రం. తమాషా, యదుచ్చయ అంటే అనుకోకుండా, అకస్మాత్తుగా ఆ పదం ఉపయోగిస్తాడు మందర ప్రవేశం ముందు. ఆ మందర ప్రవేశంతో పట్టాభిషేక సీనే మారి వనవాసం స్టార్ట్ అవుతుంది. ఇక ఇలాగే వనవాసం అంతా ముగించుకొని అయోధ్యకు రావాల్సిన టైంలో ఇదేలాగే ఎదుర్చయ అకస్మాత్ అని అర్థం వచ్చే వస్తుంది. దాని అప్పుడు శూర్పణఖ ప్రవేశిస్తుంది, సీన్ మారిపోతుంది, రావణ వధకు నాంది పలుకుతారు కవి. ఇలా మొదటిసారి చూసినప్పుడు తమాషాగా హనుమంతుడు రావణుణ్ణి అహో అహో అని మనసులో ప్రశంస చేస్తాడు. అలాగే పరమశత్రువు రావణుణ్ణి మొదటిసారి శ్రీరాముడు కూడా దిగ్భ్రాంతితో అహో అని మనసులో శ్లాఘిస్తాడు. అన్ని కావ్యాలలో యుద్ధం ఉపమాన ఉపయ ఉపమేయాలు ఒకేలా ఉంటుంది, కానీ రామ రావణ యుద్ధానికి మాత్రం రామరావణ యుద్ధమే సాటి, వేరే ఉపమానం లేదు అని అనటం వాల్మీకి ఆదికవి తనకు తానే సాటి అని అనిపిస్తారు. ఇది వాల్మీకి రచనలో నుండి ఉత్కృష్టత. శ్రీరామజయం.